నీకు నన్ను పొందే అర్హత ఉందా? ఒకరోజు ఈ ప్రశ్న నది సముద్రాన్ని అడిగిందంట. అప్పుడు సముద్రం కాసేపు నిమ్మలంగా ఆగి నదితో ఇలా అనిందంట, నువ్వెన్ని పర్వతాలు ఎక్కి దిగినా, ఎన్ని కొండల లోయలు దాటినా, ఎంత ప్రయాసపడి పరిగెత్తినా చివరికి నువ్వు కలవాల్సింది నాలోనే. ఒకవేళ కలవను, రాను, నువ్వు వద్దు అని నన్ను వదిలిపెట్టి వెళ్ళావా, జీవితాంతం పరుగెడుతూనే ఉంటావు. ప్రశాంతత కావాలా, పీస్ఫుల్గా ఉండాలనుకుంటున్నావా, ఇంకా పరిగెత్తి అలిసిపోయాను, నా వల్ల కాదని నువ్వు అనుకుంటే, ఒక మంచి ప్రశాంతమైన జీవితం కావాలనుకుంటే నాతో కలువు. సముద్రము ఏసై అయితే నదిలా ప్రవహిస్తూ ప్రయాణిస్తూ పరిగెడుతుంది నువ్వు నేను. ప్రశాంతమైన జీవితం కావాలంటే, విశ్రాంతి కావాలంటే తప్పకుండా ఏసైని కలుసుకో. ఏసై దగ్గరికి వెళ్ళి వేడుకో, నీ జీవితాన్ని అప్పగించుకో. ఒకవేళ కాదు కూడదు అంటే సముద్రంలో కలవని నది జీవితాంతం పరిగెడుతూనే ఉంటుంది, ప్రయాసపడుతూనే ఉంటుంది. యేసు ప్రభుతో కలవని నువ్వు నేను కూడా జీవితాంతం కష్టపడాలి, పరిగెత్తాలి, ప్రయాసపడాలి. డిసైడ్ చేసుకోవాలి.